హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈ రోజు మనం చరిత్ర పుస్తకాల్లో దొరకని కొన్ని అంతుచిక్కని రహస్యాల గురించి మాట్లాడుకుందాం. కొన్ని ప్రశ్నలకు మనం ఇప్పటికీ జవాబు వెతుకుతూనే ఉన్నాం. మానవ చరిత్రలో నిజంగా జరిగాయా లేక కల్పిత కథలా అనిపించేలాంటి 10 విచిత్రమైన అంతుచిక్కని రహస్యాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే మనం చెప్పబోయే కథల్లో కొన్ని మీ నిద్రను కూడా దూరం చేస్తుంటాయి. అందులో మొదటిది ఇండస్ వ్యాలీ నాగరికత. ఇది ప్రపంచంలోని అత్యంత పురాతనమైన నాగరికతల్లో ఒకటి మన ఇండస్ వ్యాలీ నాగరికత. ఆ ప్లేస్ ఎలా ఉండేది అంటే అభివృద్ధి చెందిన నగరాలు, ఇంకా పక్కా ప్రణాళికతో కూడిన ఇళ్లు, అద్భుతమైన డ్రైనేజీ సిస్టమ్ కూడా ఉండేది. అయితే క్రీస్తు పూర్వం 1900 ప్రాంతంలో ఈ నాగరికత ఈ యుద్ధం కానీ లేదా విధ్వంసం లేకుండా అకస్మాత్తుగా ఒక్కసారిగా మాయమైపోయింది. ఇంత పెద్ద నాగరికత ఎలా కనుమరుగైంది అనేది ఇప్పటికీ ఒక పెద్ద రహస్యంగానే ఉండిపోయింది. అయితే వాతావరణ మార్పుల వల్ల ఆ నాగరికత అదృశ్యమైందా లేదా వరదల వల్ల నాశనమైందా అనేది ఎవరు ఖచ్చితంగా చెప్పలేకపోతున్నారు. నెక్స్ట్ వచ్చేసి the great sphinx. మనకి ఈజిప్ట్ లోని పిరమిడ్ల గురించి అందరికీ తెలుసు, కానీ వాటితో పాటు పక్కనే ఉన్న ఒక భారీ సింహం ముఖం ఉన్న బొమ్మను నిర్మించారు. ఇది ఒక పెద్ద మిస్టరీ. ఇది పురాతన ఈజిప్ట్ కంటే వేల సంవత్సరాల ముందే ఉండేదని, భారీ వరదల కారణంగా కోతకు గురైనట్లు పరిశోధకులు చెప్తూ ఉంటారు. ఇది పురాతన ఈజిప్షియన్లు నిర్మించారా లేక అంతకు ముందు ఉన్న ఏదైనా నాగరికత వాళ్ళు నిర్మించారా అన్నది ఇప్పటికీ ఒక ప్రశ్నగానే మిగిలిపోయి ఉంది. నెక్స్ట్ వచ్చేసి dyatlov pass సంఘటన. ఇది 1959లో రష్యాలోని యారల్ పర్వతాల్లో 9 మంది సోవియట్ హైకర్లు క్యాంపింగ్ కి వెళ్లారు. కానీ అక్కడ వాళ్ళ మృతదేహాలు మాత్రమే దొరికాయి. విచిత్రం ఏంటంటే వారిలో కొందరు తలలు పుర్రెలు పగిలిపోయి ఉన్నాయి. ఇంకా కొందరు అర్ధనగ్నంగా ఉండిపోయారు. అందులో ఒక మహిళకైతే నాలుక కూడా లేదు. ఆ ప్రాంతంలో ఈ జంతువుల అడుగుజాడలు కానీ ఎటువంటి గుర్తులు కూడా లేవు. దీనికి కారణం ఏంటనేది ఇప్పటికీ కూడా తెలియకుండా ఉండిపోయింది. కొంతమంది మంచు తుఫాన్ల వల్ల అది జరిగిందని అంటే, మరి కొందరు అంతు చిక్కని శక్తుల వల్ల అది జరిగిందని నమ్ముతూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి the green children of Woolpit. మధ్యయుగపు ఇంగ్లాండ్ లోని ఒక చిన్న గ్రామంలో ఇద్దరు పిల్లలు ఒక రోజు కనిపించారు. వారి శరీర చర్మం పచ్చగా ఉంది. అంతేకాకుండా వారికి తెలిసిన భాష ఎవరికీ కూడా అర్థం కావటం లేదు. వారిలో ఒక పిల్లవాడు కొద్ది రోజుల్లోనే చనిపోయాడు. మరొక అమ్మాయి తర్వాత మామూలు మనిషిగా మారి తాము భూమి కింద ఉన్న మరో ప్రపంచం నుంచి వచ్చామని చెప్పింది. కానీ ఆ తర్వాత అమ్మాయి ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియదు. తర్వాత మాయమైపోయింది. ఇది నిజంగా జరిగిందా లేక ఒక కల్పిత కథన అన్నది ఎవరికి ఇప్పటికీ కూడా తెలియకుండా జరిగిపోయింది. నెక్స్ట్ వచ్చేసి క్లియోపాత్ర సమాధి. ఇది ప్రపంచాన్ని ఏలిన అందాల రాణి క్లియోపాత్ర గురించి అందరికీ తెలుసు. 2000 సంవత్సరాల క్రితం మరణించిన ఈ రాణి సమాధిని ఇప్పటికీ ఎవరూ గుర్తించలేకపోయారు. ఆమె సమాధి కనుగొనడానికి చాలా మంది చరిత్రకారులు, పురావస్తు శాస్త్రజ్ఞులు ప్రయత్నించారు. కానీ ఫలితం లేకుండా పోయింది. ఈ సమాధి ఎక్కడ ఉంది, అది ఎందుకు బయటపడట్లేదు అన్నది ఇప్పటికి ఒక పెద్ద రహస్యంగానే మిగిలిపోయింది. నెక్స్ట్ వచ్చేసి roanoke colony మిస్సింగ్. ఇది 1590లో ఉత్తర అమెరికాలో దాదాపు 7900 మంది జనాభా ఉన్న ఒక ఇంగ్లీష్ కాలనీ మొత్తం ఒక్కసారిగా అదృశ్యమైంది. అక్కడున్న వాళ్ళంతా ఎటు వెళ్లిపోయారో ఎవరికీ తెలియదు. అక్కడ వారికి దొరికిన ఒకే ఒక ఆధారం ఏంటంటే ఒక చెట్టుపై the croton అని చెక్కబడిన పదం. దీని అర్థం ఏంటి? అక్కడున్న మనుషులు ఎక్కడికి వెళ్లారు? వారిని ఎవరైనా కిడ్నాప్ చేశారా లేక వారు ఆ పదాన్ని రాసి ఎక్కడికైనా వెళ్లిపోయారా అన్నది ఒక పెద్ద ప్రశ్నగా ఇప్పటికీ మిగిలిపోయింది. నెక్స్ట్ వచ్చేసి the voynich manuscript. ఇది 15వ శతాబ్దానికి చెందిన ఒక చేతిరాత పుస్తకం. ఈ పుస్తకంలో మనకు తెలియని భాషలో వింతైన మొక్కలు, జంతువులు, గ్రహాలు, కొన్ని వింతగా ఉన్న నగ్న మహిళ చిత్రాలు ఉన్నాయి. దీనిని ఇప్పటి వరకు ఎవరూ డీకోడ్ చేయలేకపోయారు. కొంతమంది ఇది నిజమైన రహస్య పుస్తకం అని నమ్మితే, మరి కొందరు ఎవరైనా రాసిన ఒక కల్పిత కథగా అని భావిస్తారు. ఈ పుస్తకంలో లోపల ఏముంది, అది ఏ భాష అన్నది ఎవరికీ అర్థం కావటం లేదు. ఇది ఇప్పుడు ఒక పెద్ద మిస్టరీగానే ఉండిపోయింది. నెక్స్ట్ 1515లో వచ్చిన డాన్సింగ్ ప్లేగ్. ఇది 1518లో ఫ్రాన్స్ లోని స్ట్రాస్బర్గ్ లో ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. అక్కడ ఉన్న డజన్ల కొద్ది ప్రజలు వారాల తరబడి ఒక్కొక్క కారణం లేకుండానే విపరీతంగా డాన్స్ చేయడం మొదలుపెట్టారు. ఆపకుండా డాన్స్ చేయడం వల్ల చాలా మంది అలసిపోయి చనిపోయారు. ఈ సంఘటనకి అసలు కారణం ఏంటో ఇప్పటికీ ఎవరు కనుగొనలేకపోయారు. ఇది ఒక సామూహిక మతిస్థిమితం కోల్పోవడమా లేక ఏదైనా వ్యాధ అన్నది ఎవరికీ తెలియదు. ఇది కూడా ఒక అంతుచిక్కని రహస్యంగానే అలా మిగిలిపోయింది. నెక్స్ట్ వచ్చేసి అట్లాంటిస్. ప్రపంచంలోనే అత్యంత అభివృద్ధి చెందిన ద్వీప నాగరికత అట్లాంటిస్. కానీ ఈ నాగరికత ఒక్క రాత్రిలో సముద్రంలో మునిగిపోయిందని గ్రీకు తత్వవేత్త అయిన ప్లేటో చెప్పాడు. అట్లాంటిస్ నిజంగా ఉందా, అది ఎక్కడ ఉంది అన్నది ఎవరికి తెలియదు. కొంతమంది ఇది కల్పిత కథ అంటారు, మరికొందరు నిజంగా అట్లాంటిస్ అనే ఒక అద్భుత నాగరికత ఉందంటారు. అట్లాంటిస్ అసలు ఎక్కడ ఉందో, ఎప్పుడు బయటపడుతుందో అదే అందరూ ఎదురు చూస్తూనే ఉన్నారు. ఫ్రెండ్స్, ఈ రోజు మనం మన మానవ చరిత్రలో అంతు చిక్కని కొన్ని రహస్యాల గురించి తెలుసుకున్నాం. మీకు ఇంకేమైనా ఇలాంటి మిస్టరీలు తెలిస్తే దయచేసి కామెంట్స్ లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు సెలవు.